మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
Manchu Manoj ఫస్ట్ టైం అన్నా అని చెప్పి సంబోధించాడు, ట్వీట్ చేశాడు, ఇది వైరల్ అయింది. అంటే విష్ణు కొడుకు కదా అవార్డు రావడంతో ఈ సందర్భంగా ట్వీట్ చేసినప్పుడు మంచు విష్ణుని అన్న అంటే ఇద్దరి మధ్య ఇంకా గొడవలు సమసిపోయాయి అన్నట్టుగా వైరల్ అవుతుంది, వార్తలు వస్తున్నాయి. దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు అంటే మామూలుగా మంచి ఫ్యామిలీలు ఏం జరిగినా వార్తలు వైరల్ అవుతుంటాయి, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. ఎందుకంటే గత కొంతకాలంగా మంచి ఫ్యామిలీలు విభేదాలు మనం చూస్తున్నాం. ముఖ్యంగా మంచు మనోజ్కి వర్సెస్ మంచు విష్ణు అండ్ మోహన్ బాబు.
విష్ణు, మోహన్ బాబు.
మోహన్ బాబు విష్ణు ఒక టీం అయితే మంచు మనోజ్ ఒకటి.
అంటే విష్ణు.
ఈయన మోహన్ బాబు అయినా ఆయన భార్య అంటే వీళ్ళ మదర్ అయినా వాళ్ళందరూ ఒకటి, మంచు మనోజ్ సపరేటు. మంచు లక్ష్మి ఏమో మీ గొడవల్లో నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు అని చెప్పి ఆమె ముంబై వెళ్ళిపోయింది. ఎక్కడో ఈయన దగ్గర కొంత ఆస్తులు ఏవో తీసుకొని ఆమె ముంబైలో సెటిల్ అయిపోయి పిల్లల్ని అక్కడ చదివించుకుంటూ ఆమె ప్రశాంతంగా ఉంది, ఈ గొడవల్లోకి నన్ను లాగద్దని. సో మనోజ్ సపరేట్గా ఉంటున్నాడు. ఆ ఇంట్లో ఇప్పుడు చోటు లేదు మనోజ్కి, ఆస్తుల్లో వాటా లేదు. సో మనోజ్కు ఇబ్బందుల్లో ఉన్నాడు. అతనేవో ఫ్రెండ్స్ వాళ్ళ సహకారం తీసుకుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళ భార్య భూమా మౌనిక నిజానికి ఆమెకు కూడా కోట్ల ఆస్తుంది, కానీ అక్కడ కూడా సేమ్ ప్రాబ్లం అని చెప్తున్నారు. అఖిల ప్రియ ఈమెకేం ఇంకా పంచలేదు ఆస్తులని. సో ఇరువైపులా ఆస్తులు ఉన్నప్పటికీ కోట్లాది ఆస్తులు, వీళ్ళిద్దరూ ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. ఆల్రెడీ ఆమెకు ఒక ముందు భర్తతో ఒక బాబు ఉన్నాడు, ఇప్పుడు వీళ్ళకి ఒక పాప. సో వాళ్ళ ఇబ్బందులు వాళ్ళ మొత్తానికి. సో అంటే ఇక్కడ మనం బయట కూర్చొని వాళ్ళ ఫ్యామిలీని జడ్జి చేయడం కాదు, కానీ మామూలుగా సెలబ్రిటీ ఫ్యామిలీ కాబట్టి చర్చించుకుంటున్నాము, ప్రజలకు కూడా అటువంటి ఇంట్రెస్ట్ ఉంటాయి. సో మామూలుగా ఏంటంటే బేసిక్గా ఇక్కడ రెండు రకాలైన సమస్యలు వాళ్ళ మధ్య ఉన్నట్టు కనబడుతుంది. ఒకటేమో వ్యాపారాలు కానీ, ఫ్యామిలీ వ్యవహారాల్లో డీలింగ్స్ కానీ, ఒక డిసిప్లిన్గా ఉండడం కానీ, ఇవన్నీ మనోజ్ చేస్తాడు. అంటే తల్లిదండ్రులు ఏజ్ అయిపోయినాక ఆశించేవి అవే. అంటే వ్యాపారాలు ఉంటే వ్యాపారాల్ని చూసుకొని వాటిని ఇంకొంత నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, అట్లాగే కుటుంబాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకోవడం.
ఇది తల్లిదండ్రులు కోరుకునేది. అది పెద్ద కొడుకు చేస్తున్నాడు. నిజానికి విష్ణు లవ్ చేసి పెళ్లి చేసుకున్నప్పుడు కూడా మోహన్ బాబుకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి రెడ్డి, క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, జగన్కి చెల్లెలో వరుస అవుతుంది.
చెల్లెలు.
సో ఇది ఇష్టం లేదు. కానీ ఒక్కోసారి కులము వర్గము అనేవి వచ్చినప్పుడు వర్గం జయిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆమెకి 2000 కోట్లు ఆస్తుందని చెప్తారు, అమెరికాలో అంతా కూడా చాలా ఎస్టేట్లు ఉన్నాయి అని చెప్తారు ఆమెకి. కాబట్టి అది ఫైనల్గా నేను చాలాసార్లు చెప్పాను, అప్పర్ కాస్ట్ పై స్థాయిలో మళ్ళీ అప్పర్ కాస్ట్ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు జరుగుతాయి. వీళ్ళు పేద దళిత అమ్మాయిని ఇతను కానీ లవ్ చేస్తున్నాడు అనుకో, అది ఎట్టి పరిస్థితిలో ఒప్పుకునే ప్రసక్తి లేదు.
నో.
సో చిరంజీవి ఇంట్లో దగ్గర నుంచి మనకి నాగార్జున వరకు అందరి ఇళ్ళల్లో కూడా పై స్థాయి అప్పర్ కాస్ట్, రెండోది డబ్బు, ఈ రెండు ఉంటాయన్నమాట. దాన్ని బూర్జువా ప్రేమ కథని లాంగ్ బ్యాక్ ఒకటి చదివాను నేను. అందులో ఏంటంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా వాళ్ళ పిల్లల ప్రేమని అంగీకరిస్తారు. ఎందుకు? అవతల వాళ్ళు డబ్బు ఉన్నవాళ్ళు కాబట్టి, డబ్బు పలుకుబడి ఉన్నవాళ్ళు కాబట్టి అంగీకరిస్తారు. సింపుల్గా బూర్జువా ప్రేమ, అది ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అది టైం పడుతుంది కాబట్టి చెప్పట్లేదు. అలాగా మోహన్ బాబు కూడా పెద్ద కొడుకు లవ్ స్టోరీ బిగినింగ్లో వ్యతిరేకించి దాని మీద న్యూస్ రాసిన అప్పట్లో TV9కి గన్ను కూడా తీసుకెళ్ళి బెదిరించి ఇవన్నీ జరిగాయి. కానీ తర్వాత ఇవన్నీ సెటిల్ అయ్యారు. అంటే మంచి ఆస్తి ఉంది, మంచి వ్యవహారం ఉంది, పలుకుబడి ఫ్యామిలీ కాబట్టి ఓకే. ఈ అబ్బాయి కూడా నిజానికి ఆస్తి పలుకుబడి ఉన్న అమ్మాయి, మౌనికారెడ్డి మనకు తెలుసు కదా, భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి వాళ్ళ కూతురు. ఆ అమ్మాయి బాగా ఆస్ట్రేలియాలో చదువుకున్న అమ్మాయి, అన్నీ ఉంది. కాకపోతే మళ్ళీ ఇక్కడ ఏంది, జనరల్లో రెండో పెళ్ళి. ఆ అమ్మాయికి, ఇతనికి కూడా రెండో పెళ్ళి, కానీ ఆ అమ్మాయికి రెండో పెళ్ళి మాత్రం సహించరు ఇక్కడ. అందుకని మళ్ళీ జెండర్ వస్తుంది, కులం కాకుండా. సో వీళ్ళు కూడా రెడ్లే. సో కానీ ఆ అమ్మాయికి కూడా రెండో పెళ్ళి, పైగా కొడుకున్నాడు, అది వీళ్ళకి ఇష్టం లేదు. దాంతో వీళ్ళు వ్యతిరేకించారు. కానీ అతను ఎదిరించాడు. మొత్తానికి వాళ్ళ సిస్టర్ లక్ష్మి సహకారంతో పెళ్లి కూడా జరిగింది. వీళ్ళేదో ఇంకా రాకపోతే బాగుండదు అన్నట్టు ఒకసారి వచ్చి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
అంటే ఈ రెండు కారణాలు, ఒకటి మనోజ్లో డిసిప్లిన్ లేకపోవడం, వాళ్ళు ఆశించినట్టుగా లేకపోవడం, వ్యాపారాలు చూసుకోకపోవడం, డిసిప్లిన్గా లేకపోవడం అనేది number 1 problem Mohan Babu point of వ్యూలో. రెండో ప్రాబ్లం, తనకి ఇష్టం లేని ఒక డైవర్సీ అమ్మాయిని విత్ సన్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం.
అవును.
ఈ రెండు కారణాలతో వాళ్ళు దూరం పెట్టడం మొదలుపెట్టారు. మంచు మనోజ్కి తను చేసేది న్యాయం అనిపిస్తుంది.
ఓకే.
నేను అలాగే ఎందుకుంటా, వ్యాపారాలు ఎందుకు చూడాలి, నా ఇష్టం వచ్చిన జీవితం నేను గడపాలి కదా, మీరు ఆశించినట్టే నేను నా జీవితం ఎందుకు ఉండాలి, నేను ఒక ఇండిపెండెంట్ హ్యూమన్ బీయింగ్, నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను అనేది అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అతను కరెక్ట్ అనుకుంటాడు కదా. సో అలాగా వీళ్ళ ఘర్షణ అనేది పెరిగి పెరిగి అది బిలో the belt అయిపోయి చివరికి ఇతనేమో నానా బాధలు పడి అది మామూలుగా శ్రీ విద్యానికేతన్ వీళ్ళకి ఇప్పుడు మోహన్ బాబు ఫ్యామిలీకి ప్రధాన ఆదాయ వనరు సినిమా కాదు. సినిమాల్లో లాభాలు నష్టాలు వచ్చాయి, గత కొంతకాలంగా నష్టాలు తప్ప లాభాలు లేవు, లేటెస్ట్గా కన్నప్పతో సహా.
అవును.
దీన్ని ఆదుకుంటుండేది ప్రధానంగా విద్యానికేతన్. అక్కడ ల్యాండ్స్ కాస్ట్ రంగంపేట అంటారు, అది తిరుపతి నుంచి బాకరాపేట రూట్లో వస్తుంది. మంచి ప్రైమ్ ల్యాండ్ అయిపోయింది, బాగా డెవలప్ అయిపోయింది. సో పైగా ఇంజనీరింగ్ కాలేజ్ మంచి నేమ్ వచ్చింది. అందువల్ల ఆ కాలేజీలో నుంచి ఇన్కమే వీళ్ళకి సపోర్టివ్గా ఉంది. దాని తర్వాత మోహన్ బాబు యూనివర్సిటీగా మార్చారు.
ఉమ్,
దాదాపు చాలా కాలేజెస్ ఉన్నాయి దాంట్లో, ఆ గ్రూప్లో.
ఉమ్, ఉమ్,
విష్ణు కూడా దానికి ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ పెట్టి కొంత విష్ణుకి బిజినెస్ సెన్స్ ఉంది, ఆమెకు కూడా వెరోనికాకు కూడా మంచి బిజినెస్ సెన్స్ ఉంది, ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేశారు.
ఉమ్, ఉమ్,
సో ఇతనేమో దానికి నష్టం జరిగే విధంగా మనోజ్ అక్కడ పోయి విద్యార్థులు, ప్రతి కాలేజ్ అంటే కొంతమందికి సమస్యలు ఏవో ఉంటాయి, వాటిని రెచ్చగొట్టి ఇతను వాళ్ళని ఇది చేస్తున్నాడు అనేసరికి ఇంకా అది పెరిగిపోయింది.
ఉమ్,
అంటే నువ్వు మాకు హెల్ప్ చేయకపోగా దీనికి నష్టం చేస్తున్నావు అనే దగ్గర ఇదైంది.
ఉమ్,
అతనికి ఏం కోపం ఉంటుంది, నాకు ఆస్తులు నా వాటా ఇవ్వాలి కదా. మోహన్ బాబుకి ఏముంటుంది, నేను కష్టపడి సంపాదించుకున్నది, నేను నానా బాధలు పడి సినిమా ఇండస్ట్రీలో ఆయన బాధలు కూడా ఆయన ఓపెన్గానే చెప్పుకుంటాడు, ఎన్ని దారుణమైన అవమానాలకు గురయ్యాడో కూడా ఆయన చెప్పుకుంటాడు.
ఉమ్, చెప్తాను. అవును.
అవన్నీ పడి నేను చేస్తే ఇవాళ నాకు అనుకూలంగా నువ్వు లేనప్పుడు నా ఆస్తి నీకు ఎందుకు ఇవ్వాలి అనేది మోహన్ బాబు పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది.
ఉమ్, అవును.
ఇలా ఇవి పెరిగిపోయి రచ్చ రచ్చ అయిపోయి ఇది వాళ్ళ ఫ్యామిలీలోనే ఉండాల్సింది బయటకు వచ్చేసి రచ్చ రచ్చ అయిపోయింది.
ఉమ్,
దీంతో కొట్టుకునే స్థాయికి వెళ్ళి కేసులు పెట్టుకొని గందరగోళం అయిపోయింది.
ఉమ్,
చివరికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మోహన్ బాబు బెయిల్ అవి తెచ్చుకొని గడపాల్సిన పరిస్థితి. ఈ ఏజ్లో ఆయనకి 78 ఇయర్స్, ఈ ఏజ్లో జైలుకి పోవాలి, అది కూడా కొడుకు వల్ల జైలుకి పోవాలంటే పరిస్థితి ఎలా ఉంటుంది?
ఉమ్,
ఎందుకంటే అది ఫ్యామిలీ వరకే లేకుండా ఆయన జర్నలిస్టులను కూడా కొట్టేశాడు.
ఉమ్, ఉమ్,
ఆ కోపంలో ఆయనకి అలవాటు కూడా ఉంది.
ఆ,
అది కొట్టడం వల్ల ఏమైపోయిందంటే అది ఇంతకు ముందులాగా కాదు. ఇవాళ ఎవరినైనా ఒక దెబ్బ కొట్టాలంటే అది మీడియా వ్యవహారం, పబ్లిక్ సోషల్ మీడియా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అంత ఈజీ కాదు.
ఉమ్,
మొత్తానికి ఆయన అయితే కొద్దిగా దాని నుంచి అయితే బయటకు అయితే తాత్కాలికంగా వచ్చాడు.
ఉమ్,
ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ వచ్చిందంటే మొన్న కన్నప్పలో మంచు విష్ణు కొడుకు ఉన్నాడు, ఆయనకి నలుగురు పిల్లలు.
ఉమ్, ఉమ్,
ఆ కొడుకు ఒక క్యారెక్టర్ చేశాడు, అవరాం ఆ అబ్బాయి పేరు. అవరాం అంటే హిబ్రీలో ఎగ్జాల్టెడ్ ఫాదర్ అంటారు, అంటే ఉన్నతమైన తండ్రి అనే మీనింగ్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
మామూలుగా అబ్రామ్ నుంచి వచ్చింది ఆ పదం, అబ్రామ్ నుంచి అవరామ్ అయింది.
ఉమ్,
ఒక ఫేమస్ స్వీడన్ యాక్టర్ కూడా ఉందన్నమాట అవరామ్ ఆ పేరు.
ఉమ్,
అది అందరూ మగవా ఆడ ఇద్దరు పెట్టుకుంటారు. సో ఈ అబ్బాయికి అవరామ్ అనే పేరు పెట్టారు.
ఉమ్,
ఈ మధ్య ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్ నుంచి పికప్ చేసుకొని పేర్లు పెడతారు కదా, అలాగే ఇది పెట్టారు.
పేరు. అవును. ఉమ్,
సో ఈ బాబుకి ఇప్పుడు సంతోషం మూవీ అవార్డు వచ్చిందనమాట బెస్ట్ యాక్టర్గా.
ఉమ్,
మన సంతోషం అవార్డుల గురించి మనందరికీ తెలుసు, దాని గురించి నేనేం చెప్పను. సో అవార్డు వచ్చింది.
ఉమ్,
అవార్డు బాబుకి తీసుకోవడానికి మోహన్ బాబు, విష్ణు ఇద్దరు కూడా స్టేజ్ మీదకి వెళ్ళి దాన్ని వీడియో చేసి దాన్ని షేర్ చేసి thanks to all అని పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఫస్ట్ టైం బాబు యాక్ట్ చేశాడు, ఫస్ట్ టైం అవార్డు వచ్చింది కాబట్టి తాత తండ్రి కలిసి వెళ్ళి అదొక
ఉమ్, హ్యాపీ మూమెంట్ వాళ్ళకి.
మంచి మూమెంట్ లాగా నిలిచిపోవాలని చెప్పి చేశారు. సో దానికి ఇతను ట్వీట్ చేశాడు.
ట్వీట్ చేశాడు.
ఎవరు? మంచు మనోజ్. అతను ఏం ట్వీట్ చేశాడంటే, సంతోషం ఫిల్మ్ అవార్డు కంగ్రాట్స్ అవరం, నీకు ఈ అవార్డు రావడం గ్రేటు, ఎంతో గర్వంగా ఉంది నాకు, నువ్వు ఇలాగే ఎంతో రాణించాలి అది ఇది అని చెప్పాడు. దాని తర్వాత ఇందులో ప్రత్యేకత ఏంటంటే నాన్న మోహన్ బాబు గారు, అన్న మంచు విష్ణు ఆధ్వర్యంలో నువ్వు ఈ అవార్డు తీసుకోవడం ప్రత్యేకత దీనికని చెప్పాడు. అంటే ఇక్కడ బాటమ్ లైన్ ఏంటంటే ఫస్ట్ టైము మంచు మనోజ్ మంచు విష్ణుని అన్న అని మర్యాదగా పిలవడం.
పాజిటివ్ నుంచి అన్న.
ఎందుకంటే అతని పేరే తీయడు, అతను చాలా బండబూతులు తిట్టేవాడు, అతని మీద కోపంగా ఉండేవాడు. మొత్తం మా నాన్నకి నాకు మధ్య నిప్పు రాజేసి మమ్మల్ని ఎనిమీస్గా చేసింది వీడే అని అనేకసార్లు చెప్పేవాడు. అతనితో నాకు ప్రాణభయం ఉందని కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్థాయిలో ఎనిమిటి ఇద్దరు అన్నదమ్ముల మధ్య వచ్చింది. అలాంటిది ఇప్పుడు ఫస్ట్ టైము ఇంత మర్యాదగా మంచు విష్ణు అన్న అని అనడం అనేది, అంటే వీళ్ళిద్దరు ఏమన్నా కలిసిపోయారా అన్న అనుమానాలు అయితే జనాలకి వస్తున్నాయి అన్నమాట.
అన్న.
సో కామెంట్లు చేస్తున్నారు, ఏంటి బ్రదర్ కలిసిపోయారా మీరు, మంచి ఫ్యామిలీ ఒకటి అయిందా, ఏమైంది, ఇదేంటి ఇంత ఆశ్చర్యకరంగా ఉంది అని. కానీ అదేమీ జరగలేదనేది మనకు అర్థమవుతుంది. అంటే మేబీ ఇతను ట్రై చేస్తున్నట్టుగా మళ్ళీ ముందు నుంచి కూడా ఇతను ఏం చెప్తున్నా అంటే పంచాయతీకి రమ్మని చెప్తున్నాడు.
అర్థమవుతుంది.
ఎప్పుడైనా వాళ్ళ పొజిషన్ మంచిగా ఉంది, ఇతని పొజిషన్ వీక్గా ఉంది, అందుకని ఇతను పంచాయతీకి రండి పంచాయతీకి రండి, మాకేమరా తీట, పంచాయతీకి మేము ఎందుకు రావాలి, నువ్వు డ్యామేజ్ చేసిందంతా చేసి పరువు తీసి 78 ఏళ్ళ వయసులో ఆయన ఎంత బాధపడ్డాడు. ఆయన ఆడియో కూడా రిలీజ్ చేశాడు మోహన్ బాబు, ఎంత మమ్మల్ని ఈ వయసులో నన్ను నడివీధి పాలు చేశావు.
అవును. అవును.
ఎందుకంటే మోహన్ బాబు రకరకాల వివాదాలు ఉన్నప్పటికీ ఇది కుటుంబ వివాదం అనేది ఎప్పుడు కూడా
ఫ్యామిలీ పెయిన్ఫుల్.
డైజెస్టబుల్ కాదు, అది అంత ఈజీగా ఇది కాదు, దాన్ని డీల్ చేయడం ఎప్పుడు కూడా కష్టమే ఎవరికైనా కూడా. బయట ఎన్నన్నా చేయొచ్చు. ఇప్పుడు మనం జగన్ ఫ్యామిలీని చూస్తున్నాం, ఇలాంటివి సెలబ్రిటీ ఫ్యామిలీ అనేకం ఉన్నాయి మన ఇండియాలో కూడా చాలా చోట్ల అనేకం ఉన్నాయి. ఎందుకంటే ప్రతి కుటుంబం అన్నాక చాలా ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి, అది సాల్వ్ చేసుకోగలిగితే ఓకే, కానీ సాల్వ్ చేసుకోకుండా అది పబ్లిక్ అయిపోయినప్పుడు అది ఇంకా ఇంకా పెంట అయిపోతుంది అనమాట. సేమ్. సో ఈ అబ్బాయి ఇప్పుడు ట్రై చేస్తున్నట్టున్నాడు, దాన్ని ఒక సిగ్నల్.